ఆ చిన్న వయసులో నుండి నాతో పాటు పెరిగిన స్నేహితుడున్నాడు. అయితే ఎన్నో మార్లు యేసును గూర్చిన సువార్త నేను ప్రకటించాను. బాల్య వయసులో నుండే తప్పు త్రోవలో తన జీవితాన్ని కొనసాగించాడు. నాతో కలిసినప్పుడల్లా బాగుపడాలి, మంచి జీవితం కావాలి అనుకునేవాడు. బయటికి వెళ్ళిపోయి మరలా చెడు స్నేహంలో కొనసాగుతూ ఉండేవాడు. ఎన్నో సువార్త కూడికలు తీసుకెళ్ళాను, ఎన్నోసార్లు సువార్త చెప్పాను. ఒక మాట అనేవాడు, నా కోసం ప్రార్థన చేయరా అనేవాడు, అంతే. అంతేగాని ఎప్పుడు ప్రభువుగా యేసుక్రీస్తుని తన హృదయంలోనికి ఆహ్వానించలేదు. గత 19వ తారీఖు నేను ఖమ్మంలో ఒక మీటింగ్లో ఇలాగే వాక్యం చెప్పడానికి రాత్రి 7 గంటలకు స్టేజ్ ఎక్కుతున్నాను. అదే టైంకి మెసేజ్ వచ్చింది. ఒక ఫ్రెండ్ మెసేజ్ పెట్టాడు, ఒరేయ్ మన స్నేహితుడు యాక్సిడెంట్ అయింది, చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు, తల పగిలిపోయింది, కాలర్ బోన్ ఇరిగిపోయింది, కోమాలో ఉన్నాడు, హాస్పిటల్ ఐసీయూలో అడ్మిట్ చేయబడ్డాడు, ప్రార్థన చేయి ఆయన కోసం అని మెసేజ్ వచ్చింది. మెసేజ్ చెప్పడానికి స్టేజ్ మీదకి వెళ్తున్న సమయంలో నా మెసేజ్ చూశాను. ఒక్కసారి మైండ్ డిస్టర్బ్ అయిపోయింది. అరే దేవా, వీడికి ఒక్క ఛాన్స్ ఇస్తే బాగుండు, వీడు రక్షింపబడితే బాగుండు అని హాస్పిటల్కి వెళ్ళి చూస్తే ఆయన కండిషన్ చాలా విపరీతంగా భయంకరంగా ఉంది. ఈ తల బ్రెయిన్ వాచిపోయేసరికి తల స్కల్ దాన్ని తట్టుకోలేదని చెప్పేసి ఈ ఎముక విరగొట్టేశారు డాక్టర్స్. ఎముక చిప్ప తీసేసి ఆ బ్రెయిన్ చాలా ఎక్స్పాండ్ అవుతుంది, మళ్ళీ అది తగ్గిన తర్వాత ఈ చిప్ప మళ్ళా పెట్టాలి. ఇది తీసేసి కడుపు కోసి కడుపులో దాన్ని భద్రపరిచారు. ఈ సర్జరీ అయిపోయిన తర్వాత ఇది మళ్ళా పెట్టాలని. దేవా, ఒక్క క్రిస్మస్ ఆయనకు ఛాన్స్ ఇస్తే బాగుండు, ఈసారి అతనికి చాలా సూటిగా నేను సువార్త చెప్పాలనుకున్నాను. దేవా, ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి అతనికి రక్షణ అందితే చాలు. తన జీవితం అంతా నాశనంకి అప్పగించుకున్నాడు. అతడు రక్షింపబడాలి, ఎలాగైనా రక్షింపబడాలని. తీరా ఈరోజు ఉదయం నాకు మార్నింగ్ అలారం వచ్చినట్టుగానే ఒక ఫోన్ కాల్ వచ్చింది 5:30కే. రై, నీ ఫ్రెండ్ రాజు చనిపోయాడు. బాధపడుతున్నప్పుడు నిన్నటి రోజే ఇంక స్నేహితుడు చెప్పాడు, ఒక మంచి శుభవార్త చెప్పాడు, చాలా సంతోషించదగిన వార్త చెప్పాడు. రై, 3 నెలల నుండి నాతో పాటు ఇది నా చర్చ్కి వస్తున్నాడు. చాలా సంతోషం అనిపించింది. ఆ కండిషన్లో వాడు ఉన్నా కూడా 3 మంత్స్ నుండి చర్చ్కి వెళ్తున్నాడు. ఓ చాలా సంతోషం. అంటే ఆ డిసెంబర్ 31 ఆయన చూడలేదు. ఇక ఈరోజు ఇక్కడున్న వాళ్ళకి అందరికి చెప్తున్నాను, చాలామంది డిసెంబర్ 31 తర్వాత మారుతాను అనుకుంటున్నారు, మీరు చూడరేమో. ఇక్కడున్న వాళ్ళకి నేను సీరియస్గా చెప్తున్నాను, ఇది మీ జీవితంలో కొంతమందికి లాస్ట్ క్రిస్మస్ కావచ్చు. నేను తర్వాత మారుతాను, నేను ఇంకా టైం ఉంది అని ఎవరైనా అనుకుంటున్నారంటే చెప్తున్నాను, టైం నీ చేతుల్లో లేదు. నేను నిజంగా చెప్తున్నాను, యథార్థంగా చెప్తున్నాను, బాధతోనే చెప్తున్నాను, ఇది మీ లైఫ్లో లాస్ట్ క్రిస్మస్ కావచ్చు. ఈరోజు ఒకవేళ మీ హృదయాన్ని దేవునికి అర్పించకుండా పోస్ట్ పోన్ చేసుకొని తర్వాత మారదాంలే, నెక్స్ట్ ఇయర్ మారదాంలే, డిసెంబర్ 31 మారదాంలే అంటే ఆ ఛాన్స్ నీకు రాకపోవచ్చు. మరణం ఏ సమయంలో నీ తలుపు తడుతుందో తెలియదు. నీకు ఇంత గొప్ప రక్షణ దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకునే బెస్ట్ టైం ఈరోజే.
మీ మూడ్ని నేను పాడు చేశానని ఏమనుకోకండి. ఇది సంతోషించదగిన అద్భుతమైన గడియ. కానీ రక్షింపబడకపోతే అది భయంకరమైన వేదనతో కూడిన పరిస్థితి. రక్షకుడు హృదయంలోనికి వచ్చి బ్రతుకు మారితే ఉన్న ఆనందాన్ని అంతులు లేవు. ఆ ఆనందాన్ని తట్టుకోలేని అంత ఆనందం. కానీ ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ప్రభుకు దూరంగా ఉండి జీవితాలు బ్రతుకులు మారకుండా ఇంకా దుర్వ్యసనాలతో దేవుని దూరమైన స్థితిలో పాపములోనే ఆనందించాలనుకున్న వాడు ఒక్క క్షణములో ప్రాణం విడిచిపెడితే నిత్య నరకాగ్నిగుండానికి వెళ్తాడు. అది మానని వేదన. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఇక మరలా వెనుకకు వచ్చే అవకాశం లేదు. ఆ భయంకరమైన నరకాగ్నిగుండం నుండి ప్రతి ఒక్కరూ తప్పించబడాలన్నదే మా ఆశ, మా భారము, మా ఉద్దేశం. దయచేసి ఇక్కడున్న వాళ్ళు ఇంకా ఎవరైనా మారు మనసు పొందకుండా, బాప్తీసం తీసుకోకుండా తరువాత అనే పోస్ట్ పోన్ చేస్తున్నారంటే ఇది మీ ఇష్టం. ఇది దేవుని హెచ్చరికగా మీకు తెలియజేస్తున్నాను. మీకు నెక్స్ట్ ఛాన్స్ దొరకకపోవచ్చు, ఉన్న ఛాన్స్ని వాడుకోండి, మారు మనసు పొందండి. నిజమైన ఆత్మీయ ఆనందాన్ని, రక్షణ ఆనందాన్ని మీరు అనుభవించాలని ఆశిస్తూ ఉన్నాను.